ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వెంకటాపురంలోని ఓ ఫంక్షన్ హాల్లో ZPHS ముదిగొండ పాఠశాలలో 1974 నుంచి 1990 వరకు చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, ఖమ్మం 24వ డివిజన్ కార్పొరేటర్ కమర్తపు మురళి పాల్గొన్నారు. 50 సంవత్సరాల తర్వాత కలుసుకున్న స్నేహితులు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. తమకు చదువు చెప్పిన గురువులతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న పూర్వ విద్యార్థులు వారిని ఘనంగా సన్మానించారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం మన జీవితాల్లో తీపి గుర్తులుగా మిగిలిపోతాయని నాగేశ్వరరావు అన్నారు.
ఆనాడు మాకు విద్యాబుద్ధులు నేర్పిన చాలా మంది ఉపాధ్యాయులు మా నుండి దూరమైనప్పటికీ, మిగిలి ఉన్న ఉపాధ్యాయులందరినీ కూడా ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్నప్పటికీ వారిని ఇక్కడికి ఆహ్వానించి వారు చెప్పిన విద్యాబుద్ధులతోటే మేము ఈ స్థాయికి వచ్చామని వారికి కృతజ్ఞతాభావనంతో మరి ఈనాడు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మేమందరూ కూడా నిర్ణయం తీసుకుంది ఏమంటే, మనం చదువుకున్న పాఠశాల, మనం పుట్టిన ఊరు, మనం చదువుకున్న కాలేజీ అభ్యున్నతి కోసం తమ తమ శక్తి కొద్దీ మరి ఖచ్చితంగా అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి అందరూ కూడా వాగ్దానం చేశారు.